Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని యూట్యూబ్లోనే కాదు మరి సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట అరవై ఆరవ భాగం. కింది పెదవిని పంటి కింద నొక్కి పట్టి ఏమాటంటే, అన్ని ఆటలు ఆడుకున్నాం కానీ అమ్మా నాన్న ఆట ఒక్కసారి కూడా ఆడుకోలేదు కదా బావా అనగానే దీనికి బాగా ఎక్కేసింది అనుకుని, ఏయ్ నోరు మూసుకుని పడుకో, లేదంటే దెబ్బలు తింటావు అని చెప్పి పైకి లేవబోతుంటే తన చెయ్యి పట్టుకుని ప్లీజ్ బావా ఒక్కసారి అంటూ మీదకి లాక్కుంది. కోపంగా అమ్ము మొండి చేయకు అంటూ తనని విసురుగా బెడ్ మీదకి తోసేసి వెళ్ళిపోతుంటే, అంటే నేను నీకు ఇందుకు కూడా పనికిరానా బావా అని బాధగా ఏడుస్తూ అడిగింది అమృత. బాధగా వెనక్కి తిరిగి చచ అవే మాటలమ్ము అంటూ కళ్ళు తుడుస్తుంటే తన చేతిని విసిరి కొట్టి, నిజమే కదా, నీకు నేనంటే అసలు ఇష్టం లేదు, అందుకే ఇలా సిగ్గొదిలేసి అడుగుతున్నా చీ అంటూ నన్ను దూరం పెడుతున్నావు అంటూ ఏడుస్తూ అటువైపుకు తిరగ్గానే తన మీదకి కొద్దిగా బెండై అమృతని తన వైపుకు తిప్పుకొని, ఏంటమ్ములు ఇది, ఎందుకు ఈరోజు ఇలా బిహేవ్ చేస్తున్నావు అనగానే కోపంగా పైకి లేచి తన షర్ట్ కాలర్ పట్టి దగ్గరికి లాక్కుని, ఎందుకురా నీకు నేనంటే అంత కోపం, ఎప్పటిదో మనసులో పెట్టుకుని ఇన్నేళ్లుగా నన్ను ద్వేషిస్తూనే ఉన్నావు, ఎందుకురా, నేనేం చేశానని అంటూ తన కాలర్ వదిలి అర్జున్ ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నేనేం చేస్తే నా మీద నీకు కోపం తగ్గుతుంది అని ఏడుస్తుంటే ఆర్తిగా తనని ఒళ్ళోకి తీసుకుని, అలాంటిదేమీ లేదే, నీకెలా చెప్తే అర్థమవుతుంది, నేను నిన్ను ఏడిపించానేమో కానీ అంతకు మించి ప్రేమిస్తున్నాను. Love you Ammu, love you so much. నిన్ను బాధపెట్టిన ప్రతిసారి నీకంటే ఎక్కువగా బాధపడ్డానే, ఇది నిజం, నన్ను నమ్ము అంటూనే తన పెదవులందుకున్నాడు. పది నిమిషాల తర్వాత తనని వదులుతూ, ఇప్పటికైనా నమ్ముతావా అంటుంటే మత్తుగా మూసిన కళ్ళని తెరుస్తూ, నిజంగా నేనంటే ఇష్టం కదా బావా నవ్వుతూ అంటి అంటనట్టుగా పెదవులను టచ్ చేసి, ఎన్నిసార్లు చెప్పాలే అంటుంటే, నమ్మమంటావా, ఎలా చెప్తే నమ్ముతావు, ఏమో నాకు నీ మీద పూర్తిగా నమ్మకం పోయిందిరా అని బాధగా అంటుంది. తనని గట్టిగా హత్తుకొని, రేపొద్దున మాట్లాడుకుందాం, ముందు నిద్రపో అంటుంటే నవ్వుతూ తనతో సహా బెడ్ మీద వాలిపోయి, మాటల కంటే ముందు ఇంకా చాత చేతలు చేయొచ్చు బావా అంటూనే పూర్తిగా తనలో అతన్ని అదుముకుంటుంది.
ఆమెని బలవంతంగా దూరం జరుపుతూ, అమ్ము ప్లీజ్, ఇప్పుడు కాదు, నువ్వు మత్తులో ఉన్నావు. అయితే ఏంటి, నాకేం జరుగుతుందో నాకు తెలీదా? ఈరోజు నువ్వు చాలా ముద్దొస్తున్నావు బావా అంటూనే మెడ మీద బైట్ చేయగానే, అమ్ము ప్లీజ్, ఇలా చేసి టెంప్ట్ చేయకే, తొందరపడ్డానంటే తర్వాత నువ్వే బాధపడతావు. అతని షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ, నేనెందుకు బాధపడతాను బావా, నువ్వేమైనా పరాయివాడివా అంటూనే నగ్నంగా కనిపిస్తున్న అతని గుండెల మీద వెంట్రుకల్ని లాగుతుంటే అంతకంతకు తనలో పెరుగుతున్న కోరికలని అతి కష్టంగా అదిమి పెడుతూ, అమ్ము ప్లీజ్ వద్దు, నన్ను కంట్రోల్ తప్పేలా చెయ్యకు అంటూ తనని బలవంతంగా తోసేపోయాడు. తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా అర్జున్ని బెడ్ మీదకి తోసేసి తన మీదకి ఎక్కి కూర్చుని, ఏయ్ బావా ఎక్కడికెళ్తావు, నిన్ను నేను అస్సలు వదలను అంటూ తన కోరమీసాలని లాగుతూ అతని గుండెల మీద పంటిగాటు పెట్టగానే అప్పటి వరకు అణుచుకున్న కోరికలన్నీ కొద్ది కొద్దిగా వశం తప్పుతూ తెలియకుండానే తన చుట్టూ చేతులు బిగిస్తూనే, ఎందుకే నన్ను ఇలా టెంప్ట్ చేసేలా మాట్లాడుతున్నావు, నాకు కష్టంగా ఉంది, ఇప్పుడేమైనా జరిగితే నీ ముందు ఇంకా తలదించుకోలేను, ప్లీజ్ అమ్ములు నా మాట విను అంటున్నా మత్తులో ఉన్న అమృతకి ఈ మాటలేవి ఎక్కక అంతకంతకు తనని రెచ్చగొడుతుంటే పూర్తిగా తన మైకంలో పడిపోయి తన మొహమంతా ముద్దులతో ముంచెత్తుతుంటే ఖాళీగా ఉన్న అతని చేతులు ఆమె పరువాలను కొలుస్తూ అడ్డంగా ఉన్న వలువలను పక్కి తప్పించడానికి వెనుక వైపున్న పొడవైన జిప్ని కిందకి లాగేశాయి. ఇద్దరి మధ్య వలువలు అడ్డం కాగా పుట్టిన పాపల్లా మారిపోతూ ఒకరిలో ఒకరు మమేకమవుతున్న వేళ ఆఖరి ఘట్టానికి తెరదించుతూ తన అనుమతి కోసం అమ్ము అని సున్నితంగా పిలిచాడు. అరమోడ్పు కన్నులతో చూస్తూ నవ్వుతూ తనని మీదకి లాక్కోగానే ఆ కాస్త చొరవే అంగీకారంగా భావించి పూర్తిగా తనని సొంతం చేసుకున్న క్షణం అమ్మా అంటూ తన నుండి వెలువడిన అరుపుకి అచేతనంగా ఆగిపోయాడు అర్జున్. ఇద్దరి సాంగత్యంలో కంటి మీద కునుకు దూరం అవ్వగా ఎప్పుడో తెల్లవారుజామున ఇద్దరూ అలసిపోయి ఒకరి కౌగిట్లో ఒకరు ఇమిడిపోయారు. అప్పటికే పూర్తిగా మత్తులో ఉన్న అమృత తన గుండెల మీద ఆదమర్చి నిద్రపోతుంటే బెడ్షీట్ని మెడ వరకు జరిపి చెమటకు తన నుదుటి మీద అంటుకుపోయిన వెంట్రుకలని పక్కకి తప్పిస్తూ అమలు అమలు అని మార్దవంగా పిలిచాడు. హా అని మత్తుగా పలికిందే తప్ప మాట్లాడలేదు. ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు thank you Ammu, but మన ఫస్ట్ నైట్ని చాలా బాగా డిజైన్ చేసుకున్నానే, అది మిస్ అయిపోయింది. బట్ నీకు నువ్వుగా నా దగ్గరికి వచ్చావు, చాలా హ్యాపీగా ఉంది అంటూ అలసిన తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంటే మత్తులో నేను మామయ్యకి చెప్తాను అంటూ గొనుగుతుంటే నవ్వి, ఏం చెప్తావే, నీతో కాపురం చేశానని చెప్తావా? చెప్పి చూడు, చాలా సంతోషిస్తాడు అంటున్నా తన నుండి సమాధానం రాకపోవడంతో నవ్వి తనని మరింతగా కౌగిట్లో పొదుముకుని కళ్ళు మూసుకున్నాడు అర్జున్. సరిగ్గా గంట తర్వాత టేబుల్ మీద పెట్టిన మొబైల్ ఆగకుండా మోగుతుంటే మత్తుగా కదిలి విసుగ్గా ఫోన్ ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ ఆగకుండా మోగుతుంటే ఆ సౌండ్కి అమృత కదలడం చూసి చిరాగ్గా నెంబర్ కూడా చూడకుండా అలవాటుగా ఆన్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో సార్, నేను మైకెల్ని. మీ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్గా ఎరేజ్ అయిపోయింది అనగానే నిద్రమత్తు అంతా వదిలిపోగా వాట్ అంటూ కళ్ళు తెరిచాడు అర్జున్. జస్ట్ మినిట్ మైకెల్ అని తన గుండెల మీద ఉన్న అమృతని పిల్లో మీదకి పడుకోబెట్టి పక్కనే ఉన్న టవల్ని నడుముకి చుట్టుకుని బాల్కనీలోకొచ్చి సీరియస్గా, ఏం మాట్లాడుతున్నావు మైకెల్? అవును సార్, ఎవరో మీ కంపెనీ ప్రాజెక్ట్ మొత్తం ఎరేజ్ చేయించారు, ఇప్పుడు అది బ్లాంక్గా ఉంది అనడంతో ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూ ఫోన్ కట్ చేసి కింద పడిన తన డ్రెస్ని వేసుకుని మొబైల్ తీసుకుని గబగబా వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. ఒంటి మీద స్పృహ లేకుండా బెడ్షీట్ని ఆచ్ఛాదనంగా చేసుకుని నిద్రపోతున్న అమృతని చూడగానే తనని అలా వదిలేయడం కరెక్ట్ కాదనుకుని కింద పడిపోయిన తన మినీ ఫ్రాక్ని తనకి వేర్ చేసి మెడ వరకు దుప్పటి కప్పి, త్వరగా వచ్చేస్తానే, రాగానే ఊరెళ్ళిపోదాం అంటూనే తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని అక్కడి నుండి నేహ డోర్ బెల్ కొట్టాడు అర్జున్. నిద్రకళ్ళతో డోర్ ఓపెన్ చేసిన నేహ అమృత మంగళసూత్రానికి అంటించుకున్న పసుపంతా అర్జున్ మెడకు అంటుకోవడం, తన ఫేస్ అంతా నిద్రలేమితో ఉండడం చూసి, ఏమైందిరా ఇలా ఉన్నావేంటి అని అడిగింది. కాలర్ని సరిచేసుకుంటూ, అదంతా తర్వాత, ముందు మనం అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలంటూ ఏమైందో కూడా చెప్పకుండా తనని తీసుకెళ్లిపోతే ఆ రాత్రి కాకుండా మరుసటి రోజు మొత్తం కూడా పూర్తిగా నిద్రావస్థలో గడిపేసిన అమృతకి జేమ్స్ ద్వారా అర్జెంట్ ప్రాజెక్ట్ మొత్తం అరేంజ్ చేసి చేయించిన హరీష్ ఎక్కడ తనను చేసిన తప్పు బయటపడుతుందోనని హడావిడిగా ఇండియాకి టికెట్స్ బుక్ చేసుకుని అమృతని లేపడానికి డోర్ కొట్టాడు. పదిసార్లు కొట్టినా అమృతంకి మెలకువ రాకపోవడంతో అమృత అమృత అంటూ గట్టిగా తలుపుని బద్దలు కొడుతుంటే ఆ అంటూ కళ్ళు తెరిచిన అమృత హరీష్ గొంతుకు వస్తున్నాను అంటూ లేచి ఒక అడుగు వెయ్యగానే అమ్మా అంటూ పొత్తి కడుపు పట్టుకుని బెడ్ని ఆసరాగా చేసుకుని కూర్చుండిపోయింది. ఏంటిది ఇంతలా నొప్పి వస్తుంది అనుకుంటుంటే బ్లాంకెట్ మీద కనిపించిన మరకలు చూసి అబ్బా మళ్ళీ వచ్చేసిందా, కానీ ఇంత నొప్పేంటి అనుకుంది. అమృత అమృత, ఆ వస్తున్నాను సార్ అంటూ కష్టంగా డోర్ ఓపెన్ చేసి తల మాత్రం బయటపెట్టి చూసింది. అర్జెంటుగా ఇండియా వెళ్ళిపోవాలని హరీష్ చెప్పడంతో సరేనంటూ డోర్ క్లోజ్ చేసుకుని అతి కష్టంగా వాష్రూమ్కి వెళ్ళింది అమృత.
తను అసలు రూంలోకి ఎలా వచ్చిందో ఆలోచించకపోవడం వల్ల అసలేం జరిగిందనేది తను ఊహించలేకపోయింది. మనసంతా అర్జున్ వైపే ఉండిపోవడంతో బొమ్మలా హరీష్ వెంట నడుస్తూ కన్నీళ్లతో ఆస్ట్రేలియాను వదిలితే అర్జున్ తన వర్క్ పూర్తి చేసుకుని రూమ్కి వచ్చేసరికి అమృత వెళ్ళిపోవడంతో ఇమ్మీడియట్గా తన వెనకే ఇండియాకి స్టార్ట్ అయ్యాడు అర్జున్. జరిగిందంతా కళ్ళ ముందు మెదలడంతో భారంగా నిట్టూర్చాడు. అసహనంగా, జరిగిందేదీ నీకు గుర్తులేదమ్ము, కానీ ఈరోజు నువ్వు అడిగిన మాటకి మాత్రం తొందరపడ్డానేమో అనిపిస్తుంది అనుకున్నాడు అర్జున్.